Krishna leelalu. కంస వధ. మధురా నగరంలో రామకృష్ణులు ఎన్నో అద్భుతాలు చేశారు. వారి అందచందాలు, వారి తేజస్సు చూసి ప్రజలు విస్మయం చెందారు. స్త్రీలు, పురుషులు, బాలలు, వృద్ధులు అందరూ వారిని అదే పనిగా చూస్తూ తమ జన్మలు ధన్యమైనట్లు భావించుకున్నారు. కంసరాజుకు బట్టలు ఉతికే చాకలి తమకు బట్టలు ఇవ్వడానికి నిరాకరించింది. కృష్ణుడు అతన్ని చంపివేశాడు. అతని దగ్గరున్న రాజదుస్తులు ధరించారు రామకృష్ణులు. భక్తుడైన ఒక సాలె అతను వారికి రకరకాల అలంకారాలు చేశాడు. అలాగే పూలమాలలు కట్టే సుధాముడు కూడా హరిభక్తుడు. అతను రామకృష్ణులకు చక్కని పూలమాలలు సమర్పించగా వారు సంతోషించి అతనికి వరాలు ఇచ్చారు. కంసుడు అంతఃపుర దాసీలలో కుబ్జా ఒకతి. ఆమె కురూపి, శరీరం వంకరలు తిరిగి చూడడానికి చాలా అసహ్యంగా కనిపిస్తుంది. కంసుడికి గంధం మొదలైన లేపనాలు, పరిమళ ద్రవ్యాలు తయారు చేసి తీసుకుని పోవడం ఆమె పని. ఆమె రామకృష్ణులకు మంచి మంచి మైపూతలు సమర్పించింది. భక్తితో వారిని పూజించింది. అప్పుడు కృష్ణుడు కుబ్జా భక్తికి మెచ్చి ఆ అధరంతో ఆమె శరీరాన్ని స్పృశించాడు. అంతే, కృష్ణుడి అనుగ్రహం వలన తక్షణమే కుబ్జాకు కురూపత్వం పోయింది. అందమైన రూపం వచ్చింది. అప్పుడామె కృష్ణుని అనేక విధాలా స్తుతించి ధన్యురాలయ్యింది. ధనుర్యాగం ప్రారంభం కాకముందే తమ ప్రతాపం కంసుడికి చూపాలనుకున్నారు రామకృష్ణులు. ధనుర్యాగం ఏర్పాటు చేసిన ప్రదేశంలో ఆయుధశాల ఉంది. అక్కడ భటులు కాపలా ఉన్నారు. రామకృష్ణులు ఆయుధశాలలో ప్రవేశించారు. అక్కడ ఎవరూ ఎత్తలేని ఒక పెద్ద కోదండాన్ని కృష్ణుడు అవలీలగా ఎత్తి విరిచివేశాడు. భటులు కోపంతో ఎదిరించగా రామకృష్ణులు వారితో యుద్ధం చేసి చంపివేశారు.
కంసుడికి ఆ సంగతి తెలిసి భయంతో వణికిపోయాడు. మధురలో అనేక అపశకునాలు పొడగట్టాయి. ఆ రాత్రి కంసుడికి పీడకలలు వచ్చాయి. చావు దగ్గరికి వచ్చినట్లు సూచనలు కనిపించాయి అతనికి. అయినా మరునాడు జరిగే మల్లయుద్ధ ప్రదర్శనలో తన ఆస్థానంలోని మల్లయోధులు చాణూరుడు, ముష్టికుడు అనేవారు రామకృష్ణులను చంపి తీరుతారని ఆశ పెట్టుకున్నాడు. అందుకు ఏర్పాట్లన్నీ పూర్తి చేయించాడు. తెల్లవారింది. మల్ల క్రీడా మహోత్సవం మొదలయ్యింది. రామకృష్ణులు రంగానికి వచ్చారు. రంగద్వారం వద్ద కొండలాంటి మదపటేనుగు ఉంది. దాని పేరు కువలయాపీడం. కంసుడి ఆదేశానుసారం ఆ మత్తగజాన్ని రామకృష్ణులపై పురికొల్పాడు మావటివాడు. అది దిక్కులు పిక్కటిల్లేటట్లు ఘీంకరిస్తూ కృష్ణుడిపైకి వచ్చి తొండంతో పట్టుకోబోయింది. అయితే కృష్ణుడు తప్పించుకుని మదగజాన్ని క్రింద పడత్రోశాడు. సింహకిశోరంలా దానిపైకి ఉరికి దండం పెరికివేశాడు. ఆ కోరతో ఏనుగు కుంభస్థలాన్ని చీల్చివేశాడు. మత్తగజం ఘీంకరిస్తూ విలవిలా తన్నుకుని ప్రాణాలు విడిచింది. తరువాత మావటివాణ్ణి కూడా చంపివేశాడు కృష్ణుడు. అప్పుడు కంసుడు భయంతో వణికిపోయాడు. తరువాత చాణూర ముష్టికులతో రామకృష్ణుల మల్లయుద్ధం చేశారు. బాలకులైన రామకృష్ణులు, పర్వతాకారులైన మల్లయోధులు చాణూర ముష్టికులతో తలపడి చిత్రవిచిత్రంగా యుద్ధం చేసి చంపివేశారు. అది కళ్ళారా చూస్తున్న ప్రజలు ఎక్కడలేని ఆశ్చర్యంలో మునిగిపోయారు. కంసుడి గుండెలు తల్లడిల్లాయి. రామకృష్ణులను పట్టుకోండి, చుట్టుముట్టి సంహరించండి అని వెర్రిగా కేకలు పెట్టాడు. కానీ కంసుడు అనుచరులు రామకృష్ణుల దగ్గరికి రావడానికి సాహసించలేకపోయారు. కంసుణ్ణి ధిక్కరించడానికి వెరచి కొందరి యోధులు మాత్రం రామకృష్ణులను చుట్టుముట్టడానికి ప్రయత్నించారు. ఇక ఉపేక్షిస్తే లాభం లేదని కృష్ణుడు సింహాసనంపై ఉన్న మేనమామ కంసుడిపైకి ఉరికాడు.
కంసుడు తత్తరపాటుతో ఖడ్గం తీసుకొని కృష్ణుణ్ణి చంపాలని చూశాడు. కానీ అతని ప్రయత్నం వ్యర్థమయ్యింది. ఉగ్రమైన సర్పాన్ని గరుత్మంతుడు ఒడిసిపట్టినట్లు కంసుణ్ణి కృష్ణుడు పట్టుకొని సింహాసనంపై నుండి క్రింద పడవేసి పిడిగ్రుద్దులతో అతని మర్మస్థానాలను గుల్లచేసి చంపివేశాడు. అప్పుడు దేవదుందుభులు మ్రోగాయి. ఇంద్రాది దేవతలు శ్రీకృష్ణుణ్ణి కీర్తించారు. కంసుడి చావుతో తక్కిన యోధులు ప్రాణభీతితో పారిపోయారు. కంసుడి తమ్ములు 8 మంది రామకృష్ణులు పైకి రాగా బలరాముడు వారందర్నీ యమపురికి పంపాడు. తరువాత కృష్ణుడు ఉగ్రసేనుణ్ణి చెర నుండి విడిపించి తిరిగి అతనికి రాజ్యం అప్పగించాడు. అలాగే దేవకీ వసుదేవులను బంధ విముక్తులను కావించాడు. రామకృష్ణులు తమ తల్లిదండ్రుల పాదాలపై మోకరిల్లారు. తమ కుమారులను లేవనెత్తి కౌగిలించుకొని అంతులేని ఆనందాన్ని పొందారు దేవకీ వసుదేవులు.